హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను మళ్ళీ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఒక వ్లాగ్తో అయితే వచ్చేసాను. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గుంటూరు పిల్ల వ్లాగ్స్. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇవాళ నేనైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మళ్ళీ దొండకాయలను అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. మా దొండకాయలు చూసారు కదా, స్టార్టింగ్లో ఎంత క్రమశిక్షణగా ఎంత లైన్లో ఉన్నాయి. స్కూల్లో పిల్లల్ని లైన్లో నుంచోమంటేనే నుంచోరు, అలాంటిది మా దొండకాయలు చూసారా ఎంత లైన్గా ఎలా కాసాయో చూడండి. మీకు కనిపిస్తూనే ఉండుండిద్ది, వరుసగా చక్కగా అయితే వచ్చాయి. మా మమ్మీ అయితే ఆ దొండకాయలు చూసి నవ్వుకున్నారు. అండ్ అలాగే మా దొండకాయలు మంచి బలంతో అయితే వస్తున్నాయి. నాకు అయితే దొండకాయల్ని ఇంట్లో ఫ్రై చేసుకొని తింటూ ఉంటాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎలాంటి ఎరువులు ఏమీ లేకుండా పండించుకుంటున్నాయి కదా న్యాచురల్గా. సో మనకి టేస్ట్ ఆటోమేటిక్గా బాగానే ఉంటుంది. మనకి దొండపాదు ఒకసారి పెట్టాము అంటే అంత తొందరగా కూడా దొండపాదు చనిపోదు. చాలా ఈజీగా చెట్టు అయితే గ్రో అవుతూ ఉంటుంది. మేము ఇలా పందిరేసిన తర్వాత నేను మళ్ళీ చెప్పాను, ఇలాగా తాళ్ళు కడుతున్నాము, అది సరిపోవట్లేదు అని చెప్పి. సో మేము అలా తాళ్ళవి కట్టేసిన తర్వాత కూడా చూడండి ఎంత చక్కగా అది అటు ఇటు మొత్తం అల్లుకొని చక్కగా కాయలను అయితే ఇస్తుంది. కాయలైతే పర్లేదు, మాకు ఇంట్లోకి అయితే సరిపోతుంది, మంచిగా వస్తుంది. మేము కొయ్యగా ఇంకా మేము ఓన్లీ లావుగా ఉన్న కాయలే కోసాము, మ్యాక్సిమం సన్నగా ఉన్నవి కొయ్యలేదు. అండ్ అలాగే ఇంకా ఫ్లవరింగ్ అయితే ఉంది, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి కాయలు కూడా. మేమైతే మా దొండ చెట్టుతో చాలా హ్యాపీ. అండ్ అలాగే టెర్రస్ గార్డెన్ వాళ్ళు ఇలా ఇంట్లో ఆర్గానిక్ ఫుడ్ కోసుకొని తింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. మీ ఆనందాన్ని నాతో అయితే షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.